నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం చేసే ఖుర్బానీ యొక్క గోష్ట్ అనేది, ఆ యొక్క మటన్ అనేది నాన్ ముస్లిమ్స్కు, ముస్లిమేతరులకు ఇవ్వవచ్చా? సరేనా? హిందూ సహోదరులు కానివ్వండి, లేదంటే క్రిస్టియన్ సహోదరులు కానివ్వండి, సరేనా, ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వవచ్చా? ఇస్తే ఏదైనా పాపం ఉందా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అయితే మిత్రులారా చూడండి, మనం చేసే ఖుర్బానీ యొక్క గోష్ట్ అనేది మీరు ముస్లిమేతరులకు కూడా ఇవ్వవచ్చు, ఎలాంటి పాపం లేదు, సరేనా? కానీ మొదటి ప్రాధాన్యత అనేది, మొదటి హక్కు అనేది మన ముస్లిం సమాజంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఇవ్వాలి, వారికి అందుతుంది ఈ యొక్క మొదటి హక్కు అనేది. కాబట్టి అందులో ఎవరైతే మన ముస్లిం సమాజంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో మీ యొక్క ఏరియాలో వారికి ముందు ఇచ్చిన తర్వాత, ఆ తర్వాత మీ బంధుత్వంలో ఎవరైతే ఉన్నారో మీ బంధుత్వాన్ని, ఎందుకంటే బంధుత్వం తెగకుండా మనం కాపాడుకోవాలి, సరేనా? దీని యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది కాబట్టి మన బంధుత్వంలో కూడా మనం పంచాలి. ఆ తర్వాత మిగిలిన మటన్ అనేది ఒకవేళ ఇంకా ఎక్కువగా మిగిలితే కనుక మీ యొక్క ఏరియాలో ఎవరైతే నిరుపేదలు ముస్లిమేతరులు ఉన్నారో వారికి కూడా ఇవ్వవచ్చు. ఇస్తే ఇంకా మంచిదే. ఇవ్వడం వల్ల మీకు ఇంకా ఎక్కువగా సోదర భావం అనేది, ఐక్యత అనేది బాగా మెరుగుపడుతుంది కాబట్టి ఇంకా ఇవ్వవచ్చు, సరేనా? ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మన ముస్లిం సమాజంలో నిరుపేదలకు ఇచ్చిన తర్వాత ఆ తర్వాత మీరు ఎవరికైనా ఇవ్వవచ్చు, ఎలాంటి పాపం లేదు, సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.